యొక్క సమక్షంగా మీకు ఇదివరకు కూడా వచ్చి ఇచ్చాం సార్. ఫిబ్రవరి పదమూడు నుంచి ఈ ఆఫీస్కు రావడం ఇది మూడోసారి సార్. మనము కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కు వచ్చాము. మేము ప్రభుత్వం కావాలని గెలిపించుకున్నాం సార్. మన ప్రభుత్వాన్ని మేము ఇప్పటివరకు ఏ ప్రతిపక్షాలు కాదు, మేము స్వచ్ఛందంగా అందరం ఉద్యోగులం, మాకు కాబోయే ఉద్యోగులం కాబట్టి మేమే కొట్లాడుతున్నాము, మేమే ప్రభుత్వాన్ని అడుగుకుంటున్నాము.
ఇది ఒక చిన్న సమస్య సార్.
ప్రభుత్వ చిన్న సమస్య సార్ ఇది.
గురుకుల బోర్డులో
ఏ మాత్రం సీఎం గారు ఒక్క దృష్టి పెట్టినట్లయితే ఐదు నిమిషాల్లో పని అవుతుంది సార్ ఇది.
ఓకే, మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ సీఎం గారికి అందజేస్తాం.
ఇది ఒకటి కాదు సార్, ఇది నాలుగు వేల కుటుంబాలు సార్, నాలుగు వేల
ఇది మూడు
చెప్తా, ఇన్న మీరు అది మాట్లాడిందంతా ఇన్నా నేను నేను పంపించేస్తా, ఎవరు లేదు.
కుటుంబాలు. అది
సార్ ఎప్పుడు వచ్చినా ఇలాగే అంటారు సార్. ఈసారైనా మాకు ఇవ్వండి సార్.
జర మా
చెప్పేసా,
మేము పిల్లల్ని అందరినీ ఫ్యామిలీని వదిలేసి
మా విషయం మా దృష్టి పెట్టండి సార్.
పంపిస్తాం.
వచ్చినాము.
ఇది మీ
ఇప్పుడు
మాకు ఎలా న్యాయం
రిప్రజెంటేషన్
రేపు ఏడో తారీఖు పోస్టింగ్ ఇస్తే మాకు చావో రేవో ఏం లేదు సార్ పరిస్థితి,
చేస్తారో మీరే చెప్పండి. ఎక్కడికి వెళ్ళినా మమ్మల్ని
నేను కనుక్కుంటా,
అన్నీ బ్యాక్లాగ్ అయిపోతాయి మళ్ళా.
పశువులను తరిమినట్టు తరుపుతున్నారు పొద్దుటి నుంచి.
నేను పంపిస్తా, పంపించి పెద్ద
మేము ఇక్కడికి వచ్చినాము, మీరు మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్.
పంపించడమే కదా సార్, అది అయ్యేలా చూడండి
లేదండి.
ఫ్యామిలీస్ వదిలేసి
మీరు. మేము ఇన్ని రోజులు నమ్ముకున్నాం
ఓకే,
ఎక్కడికి వెళ్ళినా అలాగే మాట్లాడుతున్నారు
సార్.
మీ బాధలన్నీ మీ బాధలన్నీ వివరంగా చెప్తాం మేము.
సార్. ఏ విధంగా మాట్లాడుతున్నారు? మేమేం డౌన్ మెరిట్, మేము కంపల్సరీ మెరిట్లో ఉన్నాం సార్, మెరిట్లో లేకుండా లేము.
సార్ మేము మీరు మీరు సరే సార్, మీకన్నా ఎక్కువ మేము పనిచేసినాం సార్. ఊరు ఊరు ఇల్లు ఇల్లు గడప గడప తిరిగి ప్రభుత్వం తెచ్చుకున్నాము.
ఇప్పుడు మా బాధను మీరు పట్టించుకోకుంటే ఎట్లా సార్ చెప్పండి?
చేయలేదు అంటలేం కదా, చేశారు.
ఈ ఉద్యోగాలు మేము టీఆర్ఎస్ గవర్నమెంట్లో రాసినాము, వాళ్ళు చేయలేదు కాబట్టే మనకు అవకాశం వచ్చింది.
మీకు న్యాయం, ఓకే,
మేము
మనకు
న్యాయం జరిగే
గత ప్రభుత్వం చేయలేదు కాబట్టి మీరు చేశారని మిమ్మల్ని మేము వేడుకుంటున్నాం కదా సార్.
చేస్తారని మేము వేడుకుంటున్నాం సార్. అది
న్యాయం జరిగేటట్టు చూస్తాం.
వేరేది ఎవరిచ్చినా కూడా మీకే న్యాయం చేస్తాం కదా సార్, మాకెందుకు మీరు ఇలా అన్యాయం చేస్తున్నారు?
న్యాయం జరిగేలా చూడండి సార్. ఒక్క కుటుంబం కాదు సార్, నాలుగు వేల కుటుంబాలు సార్.
సో మీరు
వచ్చాను.